ఇప్పుడు శంకర్ గారికి నేను రాఖీ కట్టేలా వీళ్ళందరూ వదిలేలా లేరే.
ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు అని మనసులో గౌరీ అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇప్పుడు నా ముగ్గురు కూతుర్లకు మీరు రాఖీ కట్టాకే ఇక్కడ నుండి పోవాలి. మీరు ఢిల్లీకే కాదు ఇంకెక్కడికైనా వెళ్ళినా పర్లేదు, కానీ నా కూతుర్ల చేతులకు రాఖీ కట్టిన తర్వాతే మీరు ఈ ఇంటి నుండి వదిలి ఎక్కడికైనా వెళ్ళినా మంచిది అని అంటూ ఉంటే, అమ్మ సంధ్య, శ్రావణి, వస్తున్నాం బాబాయ్ అని విధంగా అంటూ వెంటనే రాఖీలు తీసుకుని పద అక్క, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు పద అని అంటూ సంధ్యని తీసుకుని శ్రావణి బయటికి వస్తుంది. ఇక శంకర్ తమ్ముళ్ళు మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఓరి దేవుడా, ఇప్పుడు మనం ఎలా ఆపాలో ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని మనసులో శంకర్ తమ్ముళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు నేను వెళ్ళేలా లేదే అని విధంగా అనుకుంటూ వెంటనే గౌరీ నడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి అక్కి కారు నుండి దిగుతుంది ఎంతో సంతోషంగా. మీరు ఇక్కడికి యాదగిరి బాబాయ్ అంకుల్ దగ్గరికి వెళ్తున్నాము, అదే సమయానికి మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాను అంతే అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి యాదగిరి కూడా వస్తారు. అవునా, ఎలాగో వచ్చారు కదా, ఏంటి ఏం చూస్తున్నారు మావయ్య గారు? త్వరగా మీ కూతుర్లను పిలిస్తే రాఖీ కట్టించుకుంటాం, మాకేం భయం లేదు. ఏంటి రాఖీలని అంటున్నారు అని అక్కి అనగానే, ఏం లేదమ్మా, నా కూతుర్లకు ఇదిగో వీళ్ళు ముగ్గురు రాఖీ కట్టాలి. హో రాఖీనా అని అక్కి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాఖీనా, ఏమంటున్నారు, రాఖీ కట్టడం ఏంటి? అవును కదమ్మా, వీళ్ళు కట్టాలి కదా, నా కూతుర్లు రాఖీని కట్టించుకుంటేనే కదా బాగుంటుందని నా ఉద్దేశం, అందుకే అవునవును మేము రాఖీ కట్టడానికి సిద్ధంగా ఉన్నాం అని శ్రావణి అనగానే ఇక గౌరీ మాత్రం అలానే బాధగా దీనంగా శంకర్ని చూస్తూ ఉంటుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను అని అక్కి అనగానే, ఏంటమ్మా నాతో ఏం మాట్లాడాలి, మీరు వస్తే బాగుంటుంది, అప్పుడు వెంటనే మీరు కూడా రండి అని అనగానే శంకర్ గౌరీ కూడా వెనకాలే వెళ్తూ ఉంటారు. ఏంటమ్మా ఏదో చెప్పాలని పక్కకు తీసుకొని వచ్చారు కదా, అదే విషయం వాళ్ళ ముందు చెప్తే ఏమైంది? లేదు, నేను మీ ముందే చెప్పాలి, ఏంటో చెప్పమ్మా. అసలు నేను బెస్ట్ జోడీని సెలెక్ట్ చేయాలని అనుకున్నాను. అవునా, మంచిదమ్మా, కానీ ఆ జోడీలో ఉంది మాత్రం ఇదిగో ఈ శంకర్ గారు గౌరీ గారే, అందుకే వాళ్ళిద్దరి ఆలోచనలు మనసులు ఒకేలా ఉన్నాయి. వీళ్లకు ప్రైస్ కాంటెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అలా భార్యాభర్తలుగా ఉండి ఇప్పుడు ఇలా రాఖీ కట్టించడం కరెక్ట్ కదా అని నా ఉద్దేశం. బాబాయ్ ఏదో అనుకోకుండా అలా జరిగింది, భార్యాభర్తలుగా వెళ్ళాల్సి వచ్చింది. అమ్మ చెల్లెళ్ళ కోసం నువ్వు ఇంతలా ఆలోచిస్తున్నావు, అలాగే ఈ శంకర్ గారు కూడా నీ గురించి ఇంతలా ఆలోచిస్తున్నారంటే చాలా మంచి మనసున్న వ్యక్తి. నేనే గౌరీ గారిని ఫోర్స్ చేశాను, తన తప్పేం లేదు, తనని మాత్రం ఏమనకండి. అయ్యో బాబు నేనేమనట్లేదు, నా కూతుర్లు ఏది చేసినా ఒకరి మంచి గురించే ఉంటుంది కానీ ఒకరి చెడు గురించి మాత్రం ఉండదు అని అంటూ ఉంటాడు. అలా ఒకటిగా ఉండి ఇప్పుడు ఇలా రాఖీ కట్టించడం కరెక్ట్ కాదు కదా అని నా ఉద్దేశం. అవునమ్మా, ఆ రాఖీలను వెంటనే తీసేస్తాను, ఇక్కడే ఉంటే అనుమానం వస్తుంది, మనం వెంటనే వెళ్ళాలి, పద పోదాం. బాబాయ్ నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks బాబాయ్. ఏంటమ్మా నేను కాకపోతే నిన్ను ఇంకెవరు అర్థం చేసుకుంటారు? సరే పదండి త్వరగా పోదాం. అవునవును పోదామంటున్నారు, వీళ్ళు రాఖీలు కట్టకపోతే వాళ్ళు కడితే అనుమానం వస్తుంది కదా, ఎవ్వరు ఎవ్వరికి రాఖీ కట్టడానికి వీల్లేదు అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా ఆ రాఖీలు ఇలా ఇవ్వు, నాకు అసలే అర్జెంటు పనుంది, ఎవరికి ఎవరు రాఖీలు కట్టడానికి వీల్లేదు అని అంటూ వెళ్ళిపోగానే బాబాయ్కి ఏమైంది అని విధంగా శ్రావణి అనుకుంటూ ఉంటే, అసలే స్వీట్స్ తింటే లావైపోతారు, మీరు తినకూడదు అని అంటూ శంకర్ వెంటనే ఆ స్వీట్స్ తీసుకొని తింటూ ఉంటాడు. అక్కి దొరుకుతుందని అనుకున్నాను కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు అని మనసులో రాకేష్ అనుకుంటూ ఉండగా అదే సమయానికి రౌడీ ఫోన్ చేస్తారు. హలో సార్, ఏమైందిరా, ఎక్కడ ఉన్నారు, ఎవరో తెలిసిందా? లేదు సార్, తెలియలేదు సార్, అక్కడ మొత్తం కూడా చుట్టుప్రక్కల మొత్తం వెతికాను సార్, అక్కడికి కూడా అక్కి రాలేదు. ఇక ఆ శంకర్ గౌరీగాలను చూద్దామని అనుకుంటే కూడా వాళ్ళు కూడా బయటికి వెళ్ళలేదు సార్. ఇలా చేశారేంట్రా? సారీ అన్నా, అసలు ఇలా జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చేతికందిన అవకాశాన్ని ఇలా చేజార్చడం కరెక్ట్ కాదు కదా అని కోపంగా అంటూ ఉంటే, సారీ అన్నా అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి అభయ్ వస్తారు. అసలు ఏమనుకుంటున్నావు? అయినా నా ఫ్రెండ్ గురించి ఇలా మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే నేనేమైపోయినా పర్లేదు, నాకంటే ఎక్కువగా నా ఫ్రెండ్నే నేను నమ్ముతాను, నా ఫ్రెండే నాకు ముఖ్యం అని అలా రాకేష్ అంటూ ఉంటే ఆ మాటలన్నీ అభయ్ వింటాడు. అప్పుడు వెంటనే కాల్ని కట్ చేయగానే, ఏంటి రాకేష్ ఎవరితో మాట్లాడుతున్నావు? ఏం లేదు అభయ్, నేనెవరితో మాట్లాడతాను చెప్పు రాకేష్. ఏమనుకుంటున్నారు? నువ్వు చెప్తే బాధపడతావు, వద్దులే. ఏంటి చెప్పాలనుకున్నప్పుడు చెప్పక బాధపడతావని ఏదో మాట్లాడుతున్నావేంటి? అంటే నా ఫ్రెండ్ బాధపడితే నేను చూడలేను కాబట్టి ఏదో మైండ్ గేమ్ ఆడుతున్నట్టున్నాడు అని మనసులో జెండే అనుకుంటూ ఉంటే.
అదేంటో చెప్పు. అంటే మీరు రెస్పాన్సిబిలిటీ ఇస్తారని అన్నారు కదా, మీరు ఇంకా ఇవ్వట్లేదు. కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వకపోయేసరికి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు. తనకంత చేసే అంత సత్తా లేదని అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంతే, ఒకరు కాదు చాలామంది. అందుకే ఆయన ఎందుకు డిలే చేయటం? నా ఫ్రెండ్కి రెస్పాన్సిబిలిటీ ఇస్తే బాగుంటుంది కదా. అయినా నువ్వు కాదు చెప్పడం, నా ఫ్రెండ్ చెప్పాలి అని విధంగా అంటూ అక్కి రాగానే రాకేష్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నా ఫ్రెండ్ అన్న దాంట్లో తప్పేముంది? అయినా రెస్పాన్సిబిలిటీస్ నేను తీసుకుంటాను, చేసి చూపిస్తాను. ఫ్రెండ్ రేపే నాకు రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పే ప్రయత్నంలో ఉండవు. అది కాదన్నయ్య, అమ్మ అక్కి ఎప్పటికైనా రెస్పాన్సిబిలిటీస్ అప్పచెప్పాలి కదా, ఆ తరుణం వచ్చేసింది అని విధంగా అనగానే వెంటనే అభయ్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఏంటక్క ఏం ఆలోచిస్తున్నావు? సరేలే ఇదిగో లిస్ట్ అంతా కూడా రాశాను. ఏంటి 22,000? అవును, ఎలాగో మొన్న మీరు ప్రైస్ కాంటెంట్ మీరే గెలిచారని అన్నారు కదా, ఆ డబ్బులు ఏమైపోయాయి? అంటే అది కొంపతీసి ఇవ్వలేదా ఏంటి? ఈ గొడవల్లో పడి డబ్బులు ఏమైనా తక్కువ ఇచ్చినా ఇచ్చేస్తారు కదా. అవును, కానీ అక్క వాళ్ళు అలాంటి వాళ్ళు కాదులే. వాళ్ళ గురించి నేను మొదటి నుండి చూస్తున్నాను కదా. ఓ వాళ్ళ గురించి తెగ సర్టిఫికెట్ ఇస్తున్నావు నువ్వు, ఆపుతావా సంధ్య? అయినా ఏంటక్క డబ్బుల విషయంలో మాత్రం అలా అజాగ్రత్తగా ఉండకూడదు. నేనే ఎక్కువ కష్టపడ్డానంటే ఏం చేస్తావు? బాబాయిని పిలిచి పంచాయతీ పెట్టిస్తాను. పంచాయతీ పెట్టినా కూడా ఇవ్వకుంటే ఏం చేస్తావక్క? ఇప్పుడు నేనే వెళ్ళి డబ్బులు అడుగుతాను. అది కాదు శ్రావణి. లేదక్క, ఈ విషయంలో మాత్రం మనం మొండిగా ఉండాలి. అలా ఉంటే సెట్ కాదు. నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడేసి వస్తాను అని విధంగా అంటూ శ్రావణి వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక గౌరీ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది.